Welcome to S N channel. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, అధ్యాపకులకు ఊహించని తాకు తగలబోతుంది. నాటి కేసీఆర్ రిటైర్మెంట్ వయసు పెంచగా దాన్ని తగ్గించాలనే డిమాండ్ వ్యక్తమవుతుంది. ఉద్యోగుల పదవీ విరమణ వయసు తగ్గించాలని కోరుతూ ఆందోళనలు మొదలయ్యాయి. పదవీ విరమణ వయసుకు యాభై ఎనిమిదేళ్లకు తగ్గించాలనే డిమాండ్తో తెలంగాణలో నిరసనలు ప్రారంభమయ్యాయి. ఉద్యమాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలోని ఆర్ట్ కళాశాల ఎదుట నిరుద్యోగుల జేఏసీ నిరసన చేపట్టింది. తక్షణమే ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై ఒకటి నుంచి యాభై ఎనిమిది ఏళ్లకు తగ్గించాలని ఓయూ నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు మోతీలాల్ నాయక్ డిమాండ్ చేశారు. గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై ఒకటి సంవత్సరాలు నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచి ఉద్యోగులపై పనిభారాన్ని పెంచిందని గుర్తు చేశారు. ప్రస్తుత అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ వయసును తగ్గించి పనిభారం లేకుండా చూడాలని మోతీలాల్ నాయక్ కోరారు. పోలీస్ శాఖ వారికి ఆర్టీసీ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును యాభై సంవత్సరాలకు తగ్గించాలని డిమాండ్ చేశారు. పదవీ విరమణ వయస్సును తగ్గిస్తే ప్రతి ఏటా తొమ్మిది వేల ఉద్యోగాలు అదనంగా భర్తీ చేయవచ్చని వివరించారు. ప్రభుత్వం ఆలో అనాలోచిత నిర్ణయంతో రాష్ట్రంలో నిరుద్యోగులు నిరుద్యోగులుగానే మిగిలిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వయోపరిమితి పెంచుకుంటూ పోతున్న కొద్దీ ఉద్యోగస్తుల ఆరోగ్యం సహకరించక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఓయూ నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు మోతీలాల్ నాయక్ వాపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే పదవీ విరమణ తగ్గి వయసును తగ్గించాలని డిమాండ్ చేశారు. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు అందరినీ ఏకం చేసి భారీ ఉద్యమం చేపడతానని వారు హెచ్చరించారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.